రథసప్తమి తర్వాత వచ్చే రోజునే భీష్మాష్టమిగా పిలుస్తారు. ఎందుకంటే భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు ఇదే కనుక. ఆ భీష్మ పితామహుని తలుచుకుంటూ మనిషిగా పుట్టిన ప్రతి వారు నీటిని తర్పణగా విడవమని చెప్పింది శాస్త్రం. తల్లిదండ్రులు ఉన్నవారైనా సరే తర్పణ విడవడమే కర్తవ్యం. 46 రోజుల పాటు అంపశయ్య మీద ఉన్న కురువృద్ధుడు ఈ రోజున తన ఇష్టప్రకారం ప్రాణాలను వదిలాడు. సాధారణంగా తండ్రి బతికి ఉన్నవారు తర్పణాలు ఇవ్వడానికి అర్హులు కారు. కానీ భీష్మ తర్పణం విషయంలో ఈ నియమాన్ని పాటించరు. అంతటి ప్రత్యేక స్థానం భీష్ముడికి ఉంది. సాంప్రదాయకంగా మాఘమాసంలో శుక్లపక్షంలోని అష్టమి రోజున భీష్మాష్టమిని జరుపుకుంటారు. గంగాపుత్రుడైన భీష్ముడు తన జీవితాన్ని పవిత్ర భూమికి అంకితం చేశాడు. ఈ రోజున ఉపవాసం ఎంత అవసరమో భీష్మ పితామహుని ఆత్మకు శాంతి చేకూరాలని నువ్వుల నీటితో తర్పణం కూడా చేస్తారు. భీష్మాష్టమి లాంటి మహిమాన్వితమైన రోజున సూర్యోదయంనకు ముందే లేచి పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. తలంటు స్నానం చేసి తెలుపు రంగు దుస్తులను ధరించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. భీష్మతత్వం. భీష్మ పితామహుడికి సంతానం లేకపోయినా మరణించాక ఈనాటికి పితృతర్పణాలు అందుతూ ఉన్నాయి. అంతటి మహత్తరమైన వ్యక్తిగా భారత కథలో నిలిచిపోయిన మహోన్నతుడు భీష్మ పితామహుడు. ఈయనకు ఇంత మహత్యం సిద్ధించడానికి ఆయన గుణశీలలే ప్రధాన కారణం. మహాతపస్వి ఆయన భీష్ముడు పితృభక్తికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శౌర్య సంపదకు ఒక గొప్ప ఉదాహరణ. అంతేకాదు, ఈయన అపారమైన శాస్త్ర విజ్ఞానాన్ని, ధర్మతత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని కూడా చక్కగా అవగతం చేసుకున్నాడు. భీష్మాష్టమి అష్టమికి సన్నాహంగా భక్తులు ఉపవాసము, తర్పణం మరియు పూజలతో సహా అన్ని రకాల ఆచారాలకు లోనవుతారు. తమ గత మరియు ప్రస్తుత దుష్మలను శుద్ధి చేసుకోవడానికి దీని వలన మీరు అదృష్టాన్ని కూడా పొందుతారు. ఈ ఉపవాసం పితృదోషాలతో బాధపడే వారికి ఉపశమనానికి కూడా సహాయపడుతుంది.